హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome back to Indira's Pasupula. రోటి పచ్చడి అంటేనే నోట్లో నీళ్లు ఊరుతూ ఉంటాయి కదా, అలాంటిది ఇప్పుడు టమోటా పచ్చిమిర్చి రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తున్నానండి. ముందుగా అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు పెద్ద సైజు టమోటాలు సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 7-8 పచ్చిమిర్చి, ఒక 7-8 అలా వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా కొంచెం అట్లా కలపాలి. ఇలా కలిపిన దాంట్లోనే ఒక రెమ్మ అంతా కరివేపాకు వేసి మూత పెట్టేసుకోవాలి. ఇది సన్నని మంట మీద మనకు మగ్గేటట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంటాయి కదా, అలా కాకుండా సన్నని మంట మీద మగ్గించుకోవాలండి. ఇప్పుడు అందులోనే ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర, కొంచెం కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా ఒక అర నిమిషం పాటు మగ్గేటట్లు పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా రోలు సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా, అందులో మనం పక్కకు తీసి పచ్చిమిర్చి వేసుకోవాలండి. అందులో నుంచి వేరి అందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్తగా దంచుకోవాలి. ఇవి సాల్ట్ వేయడం వల్ల మనకు ఘాటు రాకుండా కొంచెం త్వరగా కూడా మెత్తగా అవుతుందండి దంచేటప్పుడు. ఇప్పుడు మిగతా టమోటా మనం వేయించి పెట్టుకున్న అంతా ఉన్నాయి కదా, మిగతా మిశ్రమం కూడా అంతా వేసేసి దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకోవాలండి. అంతా దంచుకున్న తర్వాత లాస్ట్లో మనం ఉల్లిపాయలు సన్నగా తరిగి మనం కట్ చేసుకుంటాం, పెద్ద పెద్ద పెద్దగానే ముక్కలు కట్ చేసి ఒక్కొక్కటిగా వేసి అలా దంచుకోవాలండి. ఇలా దంచడం వల్ల మనకు కచ్చా పచ్చగా ఉంటాయి కదా, మనకు తినేటప్పుడు మనకు పంటి కింద ఉన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మెత్తగా కాకుండా ఉంచుకోవాలి. ఇలా చేయడం వలన మనకు రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీకి కూడా వేసుకోవచ్చు, కానీ రోట్లో దంచినట్లు టేస్ట్ ఉండదు కదా, అందుకు రోటి పచ్చడి అని మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఈ టమోటా పచ్చడి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఓకేనా అండి, బాయ్ అండి, thank you.